Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, అరవై ఏళ్ళు దాటిన వారి అందరికీ ఎస్బీఐ గుడ్ న్యూస్, మార్చి ముప్పై ఒకటి వరకు గడువు పొడిగింపు. ఇక వివరాలు అన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వివరాలు చూసుకుంటే State Bank of India senior సిటిజన్ల కోసం డిపాజిట్ పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం అరవై ఏళ్ళు పైబడిన అన్ని సీనియర్ సిటిజన్లకు వర్తిస్తుంది. ఎస్బీఐ పథకంలో ఫిక్స్డ్ డిపాజిట్లపై సాధారణం కంటే ఎక్కువ రేటుకు వడ్డీ లభిస్తుంది. బ్యాంక్ వివరాల ప్రకారం ఈ పథకం ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు పెట్టుబడికి అందుబాటులో ఉంటుంది. తమ డబ్బును సురక్షితంగా ఉంచుకోవాలనే వారికి, మంచి రాబడిని పొందాలనుకునే వారికి, సీనియర్ సిటిజన్లకు ఇది మంచి ఎంపిక. ఇక ఈ పథకం రిస్క్ లేని పెట్టుబడిని కోరుకునే సీనియర్ సిటిజన్ల కోసం రూపొందించబడింది. ఈ పథకానికి ప్రభుత్వం బ్యాంకు అందిస్తుంది కాబట్టి ఈ పథకం పూర్తిగా సురక్షితం. ఇక వడ్డీ రేట్లు, పెట్టుబడి కాలం చూసుకుంటే ఈ పథకంలో లభించే వడ్డీ రేట్లు సాధారణ ఎఫ్డి కంటే జీరో పాయింట్ ఐదు ఐదు జీరో శాతం ఎక్కువ. అంటే ఎస్బీఐ సాధారణ ఎఫ్డి ఆరు పాయింట్ ఐదు సున్నా వడ్డీని పొందుతుంటే ఈ పథకంలో సీనియర్ సిటిజన్లు ఏడు శాతం వడ్డీని పొందుతారు. పెట్టుబడిదారులు ఒక సంవత్సరం నుండి పది సంవత్సరాల కాలాన్ని ఎంచుకోవచ్చు. ఇది వారి భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా ప్లాన్ చేసుకోవడం సులభం చేస్తుంది. ఇక పెట్టుబడి ఎలా పెట్టాలి? ఈ పథకంలో పెట్టుబడి పెట్టడానికి సీనియర్ సిటిజన్ల వయసు అరవై సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ ఉండాలి. ఆసక్తి ఉన్న ఎవరైనా ఎస్బీఐ బ్రాంచ్ను సందర్శించడం ద్వారా లేదా ఆన్లైన్ బ్యాంకింగ్ ద్వారా దీనిలో పెట్టుబడి పెట్టవచ్చు. దీనికోసం వయసు ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డ్ లేదా పాన్ కార్డ్, చిరునామా రుజువు వంటి పత్రాలను ఇవ్వాలి. ఈ పథకం ప్రయోజనాలు చూసుకుంటే అధిక వడ్డీ రేటు, సీనియర్ సిటిజన్లు సాధారణ ఎఫ్డి కంటే ఎక్కువ వడ్డీని పొందుతారు. పెట్టుబడి కాలం సంవత్సరం నుండి పది సంవత్సరాల వరకు కాలాన్ని ఎంచుకునే అవకాశం ఉంటుంది. ఇక త్రైమాసిక వడ్డీ చెల్లింపు, పెట్టుబడిదారుకి ప్రతి మూడు నెలలకు వడ్డీ సురక్షితమైనది, నమ్మదగినది. ఇది ఎస్బీఐ పథకం డబ్బు పూర్తిగా సురక్షితం. అలాగే deposit insurance credit card guarantee కార్పొరేషన్లు ఐదు లక్షల వరకు డిపాజిట్లకు హామీ ఇస్తుంది. పదవీ విరమణ తర్వాత కూడా క్రమం తప్పకుండా ఆదాయం కోరుకునే సీనియర్ సిటిజన్లకు ఎస్బీఐ వికేర్ డిపాజిట్ ఒక అద్భుతమైన ఎంపిక. దీనికి అధిక వడ్డీ రేట్లు, సురక్షితమైన పెట్టుబడి, దరఖాస్తు చేసుకునే సులభమైన విధానం ఉన్నాయి. మీరు లేదా మీరు లేదా మీ కుటుంబంలోని ఎవరైనా సీనియర్ సిటిజన్ అయితే ఈ పథకం వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, సీనియర్ సిటిజన్లకు ఎస్బీఐ తీసుకొచ్చిన గుడ్ న్యూస్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.